రేపొద్దున మనం సింగూరు చూస్తే రేపు టూరిజం రాబోతుంది సింగూరు. ఈ రకంగా మన ప్రాంతము అభివృద్ధి చెందాలి, మన సమాజంలో మహిళలు ఎదగాలి, ఎదగాలి, వారికి కూడా బాధ్యతలు తెలవాలి. సమాజంలో మా పాత్ర ఏమున్నది, మా బాధ్యత ఏమున్నది, మేము కూడా జవాబుదారీతనంతో ఉంటామనే ఆలోచన మీ లోపల పెరగాలి. రాజకీయాల్లో ప్రభుత్వాలు శాశ్వత కాదు, కానీ మనం చేసే సేవ, మనం ఆలోచన విధానం అనేది చాలా ముఖ్యము. మీ అందరితో ఈరోజు ఇన్ని రకాల పథకాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకురావడము, మీ అందరికీ అందించడము, మీరు సంతోషంగా ఉండడము, రేపొద్దున కూడా ఇంకా ఇంకా పథకాన్ని విస్తరింపజేస్తాము. ప్రతి గ్రామంలో పేదరాలు ఆ తల్లికి, ఆ ఇంటికి, ఆ తల్లి ఆ కుటుంబానికి మనం ఇల్లు మంజూరు చేయాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది, మా ప్రయత్నం ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి మా మీద నమ్మకంతో, ప్రేమతోటి, విశ్వాసంతో కష్టమైన నష్టమైన నాతో నడిచిన మీ నా తల్లులకు, చెల్లెళ్లకు, అక్కలకు, మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా కొనసాగుతాయి. రెండో విడత కూడా ఉంటుంది. బిఎల్ఆర్ ప్రతి 3 నెలలకు, 4 నెలలకు వడ్డీ లేని రుణాలు ఉంటాయి. చీరల కార్యక్రమం ఉంటుంది. ఏ ఒక్క మహిళ కూడా బాధపడకూడదు, నాకు ఇందిరమ్మ చీర రాలేదనే మాట రాకూడదు. ప్రతి ఒక్కరికి కూడా ఆ చీర అందిస్తాము అనే విషయాన్ని మరొకసారి మహిళలందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.